ఈ ఏడాది మే నెలలో ఇంగ్లాండ్ వేదికగా వన్డే వరల్డ్ కప్ జరగనున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో వరల్డ్ కప్ నాటికి team india ఆట మరో స్థాయికి వెళుతుందని మాజీ కెప్టెన్ rahul dravid అన్నాడు. India a, ఇండియా లయన్స్ జట్ల మధ్య ఐదో వన్డే ముగిసిన అనంతరం rahul dravid మీడియాతో మాట్లాడాడు. ప్రస్తుతం team india అద్భుతమైన క్రికెట్ ఆడుతోంది. వరల్డ్ కప్ నాటికి team india ఆట మరో స్థాయికి వెళుతుంది. ఈ టోర్నీలో ఫేవరెట్లలో భారత్ ఒకటి. రాబోయే కొన్ని నెలల్లో మన ఆట అత్యున్నత స్థాయికి చేరుతుంది. ఇంగ్లాండ్లో పిచ్లు బ్యాటింగ్కు అనుకూలంగా ఉన్నాయి అని ద్రావిడ్ చెప్పాడు. ఈసారి వరల్డ్ కప్లో భారీ స్కోర్లు నమోదు కావడం ఖాయం. ఇంగ్లాండ్ ఏతో మ్యాచ్లు ఆడినప్పుడు దాదాపు అన్ని మ్యాచ్ల్లోనూ జట్ల స్కోర్లు 300 పరుగులు దాటాయి. ఇంగ్లాండ్ వేదికగా జరిగిన 1999 వరల్డ్ కప్లో డ్యూక్ వైట్ బంతిని ఉపయోగించారు. అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ స్కోర్లు నమోదయ్యేలా కనిపిస్తున్నాయి అని ద్రవిడ్ తెలిపాడు. తెలుపు రంగు బంతులు, ఫీల్డింగ్ నిబంధనల్లో మార్పులు ఇవన్నీ ఈ ఏడాది జరిగే వరల్డ్ కప్లో భారీ స్కోర్లకు కారణమయ్యేలా కనిపిస్తున్నాయని ఇండియా ఏ జట్టు హెడ్ కోచ్ rahul dravid అన్నాడు. కాగా Thiruvananthapuram వేదికగా ఇండియా ఏతో గురువారం ఐదో వన్డేలో England Lions విజయం సాధించింది. 5 వన్డేల సిరీస్లో 0-4తో వెనుకబడిన ఆ జట్టు చివరి వన్డేలో 9 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఇండియా ఏ జట్టు 35 ఓవర్లలో 121 పరుగులకు ఆలౌట్ అయింది. కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ విఫలమయ్యారు. అనంతరం 122 పరుగుల లక్ష్యాన్ని 30.3 ఓవర్లలో 9 వికెట్లు కోల్పోయి ఛేదించింది.